దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులరా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ముందుగా మీకు అందరికీ నా హృదయపూర్వక శుభాభినందనలు. మరి దేవుడు తన కృపలో మనల్ని కూడా ఎంతగానో కాచి కాపాడి మరలా ఈ యొక్క రక్షణ దుర్గం అనే ఈ టీవీ కార్యక్రమం ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని పంచుకునే గొప్ప భాగ్యాన్ని దేవుడు నాకు ఇచ్చిన దాన్ని బట్టి ముందుగా దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే వాక్యం వింటూ బలపడుతూ మీ యొక్క యోగక్షేమాలన్నీ తెలియజేస్తూ మరి తెలియజేస్తూ ప్రార్థిస్తున్నా మీకు కూడా నా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ఇంకనూ వీటి కొరకు ఈ రక్షణ దుర్గం టీవీ కార్యక్రమం కొరకు మీరు అందరూ ప్రార్థన చేయండి. ఇది కూడా దేవుని పరిచర్యలో సంఘములు సంఘమునకు దేవుడిచ్చిన పరిచర్యలు ఇది కూడా ఒక భాగమే. పూర్వం రేడియో కార్యక్రమాలు ఉండేవి, ఇప్పుడు రేడియోలు లేవు, టీవీ వచ్చింది కాబట్టి టీవీ కార్యక్రమాలను దేవుడు ఎన్నుకుని ఇలా వాడుకుంటున్నారు. ఈ పరిచర్య కూడా చాలా గొప్పది. ఎందుకంటే ఇది వెళ్ళలేని, మనము ఏ గృహానికైతే వెళ్ళి చెప్పలేమో అది అన్ని అందరి ఇళ్లల్లోకి అందరి గృహాల్లోకి వెళ్ళి దేవుడు వాళ్ళు ఒకవేళ ఏర్పాట్లో ఉంటే వాళ్ళు ఈ కార్యక్రమాలు పెట్టుకుని వినుట ద్వారా వారు దేవుని తెలుసుకునే అవకాశం కూడా దొరుకుతుంది. కాబట్టి ప్రార్థించండి. అలాగే ఆర్థిక సహాయం కూడా, స్పాన్సరింగ్ కూడా చేసి ఇది ఈ టీవీ పరిచర్లో మీరు భాగస్తులు, పాలు భాగస్తులు కావాలని దైవజెండగా నేను ఈ మాటలు ముందుగా చెప్తున్నాను. దేవుడు మమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మరి ఈరోజు వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. గత కార్యక్రమంలో, గత వారంలో మనం నేర్చుకున్నది ఏంటంటే పరలోక ప్రార్థనలో ఉన్న ఒక అంశాన్ని మనం నేర్చుకున్నాం. మొదటిది మూడు మొదటి మూడు అవి దేవుని సంబంధం ఏంటి? నీ నామం పరిశుద్ధపరచును గాక, నీ రాజ్యం వచ్చు కాక, నీ చిత్తం పరలోకం నెరవేరునని మూడు దేవుని సంబంధం, దేవుని విధానం నెరవేరని ప్రార్థించడం జరిగింది. ఆ రెండు మిగతా మూడు మనకు మనం మనం పొందుకోవాల్సిన విధానం కొరకు ప్రార్థన ఏంటి? అనుదిన ఆహారం నేడు మాకు దయచేయమని, రెండోది మా రుణస్తులు క్షమించ మా రుణములు క్షమించమని, మూడోది మమ్మల్ని శోధనలో తేక దుష్టుని కీడుని తప్పించమని.
అందులోనే ఈ మూడాటిల్లో మధ్యది అనగా అదొక క్లాజ్ అనమాట. దానికి మనం చేసేదానికి మనం దేవుని వేడుకున్న దానికి ఒక లింక్లా కనపడుతుంది. ఏంటంటే మా రుణస్థులను మేము క్షమిస్తున్న ప్రకారము మా రుణములను క్షమించమని ప్రార్థన నేర్పారు. దానికి వివరణ కూడా ఇచ్చారు. కింద పద్నాలుగు వచనంలో ఏముంది? మనుషుల అపరాధములను మీరు క్షమించి క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధం క్షమించును. మనుషుల అపరాధములను మీరు క్షమింపని యెడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమింపడని ఈ అంశం గురించి మళ్ళీ ప్రభు ఆ పరలోక ప్రార్థన అయిన తర్వాత కింద వివరంగా కూడా చెప్పడం మనం చూస్తాం. అంటే ఇందులో చాలా గొప్ప అర్థం ఉంది, ఇది ఇది ఎంతో సత్యం ఉందని మనం ఇప్పుడు కూడా మర్చిపోకూడదు. ప్రార్థించే మనం ఈ ఇతరుల్ని క్షమించి ప్రేమించి ఇతరుల్ని మన్నించేటువంటి ఒక గుణం ఉండాలని, ఆ గుణము ఉంటే దేవుడు మనల్ని కూడా క్షమించి పరలోకం చేరుస్తాడని, మనుషులు కూడా ఈ లోకంలో మనల్ని ఎంతగానో ఆదరిస్తారని, నువ్వు మన ఇతరులను ప్రేమిస్తే ఇతరులను కరుణించి ఇతరులతో మాట్లాడుతూ చక్కటి సహవాసం కలిగి ఉంటే ఇటు మనుషులు విధానం బాగుంటుంది, మనుషులు నీతో బాగుంటారు, పరలోకంలో ఉన్న దేవుడు కూడా నీతో చక్కటి సహవాసం కలిగి పరలోకానికి చేర్చేవాడుగా ఉంటాడని నేర్చుకున్నాం. అలాగే ఒక ఉపమానం కూడా నేర్చుకున్నాం. ఒక దాసుడు రాజు దగ్గరికి లెక్క తీసుకొని వస్తే ఒక వెయ్యి తలాంతులు వచ్చినవాడు వస్తే నాకు దగ్గర తీర్చడానికి అతను ఏమీ లేకపోయినప్పుడు అది యజమానుడు వేడుకున్నాడు. వేడుకున్నప్పుడు ఆ యజమానుడు అతన్ని క్షమించాడు, క్షమించి విడిచిపెట్టేశాడు. అయితే ఆ శిష్యుడు వెళ్ళి, ఆ దాసుడు వెళ్ళి తనకు వంద రూపాయలు అప్పున్న ఆ యొక్క ఆ దాసుని చూసి పట్టుకొచ్చి గొంతు పట్టుకుని వచ్చి మరి అప్పు తీర్చమన్నాడు. అతను కూడా ఇతనిలాగే వేడుకున్నాడు, తీర్చేస్తాను, నేను మీ దగ్గర అప్పు ఉంచుకోను, నాకు నన్ను మన్నించండి అని అంటే అతడు ఒప్పుకోక అతన్ని చెరసాల్లో వేయించి బాధించి ఉంచున్నాడు. అది ఈ వార్త యజమానుడు తెలిసినప్పుడు మరలా అతన్ని పిలిచి, ఇదిగో చెడ్డదాసుడా, నేను నిన్ను క్షమించనుగా, నువ్వు ఎందుకు క్షమించలేదు అని చెప్పి మళ్ళా అతన్ని తిరిగి దండించడం మన్నించడం జరుగుతుంది. అలాగా మనము మన ఎడల రుణస్తుల్ని మనం అపరాధం క్షమించినప్పుడే దేవుడు మనల్ని క్షమిస్తాడు. క్షమించకపోతే మనము మనల్ని దేవుడు క్షమించడు అనే ఒక గొప్ప సిద్ధాంతాన్ని లేక గొప్ప పాఠాన్ని ఈ పరలోక ప్రార్థనలో ఈ అంశం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. గత కార్యక్రమంలో అనేక సత్యాలు ఈ దీన్ని నేర్చుకున్నాం. అలాగే ఈరోజు కూడా కొన్ని మాటలు దీనికి సంబంధించిన మాటలే మనం నేర్చుకుని దేవుళ్ళో ముందుకు సాగుదాం. మరి ఈరోజు మనం అదే సంబంధంగా మనము ఇక్కడ లూకా సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఆరు నుంచి చదువుదాం. ముప్పై ఆరు నుంచి కొన్ని వచనాలు త్వర త్వరగా చదివేద్దాం. పరిసయ్యుల్లో ఒకడు తనతో కూడా భోజనం చేయవలనని ఆయన అడిగాను.
ఆయన పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తి కూర్చుండగా ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనం కూర్చున్నాడని తెలుసుకుని ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల వద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుని ఆ అత్తరు వాటికి పూసెను. ఆయన పిలిచిన పరిసయ్యుడు అది చూచి, ఈయన ప్రవక్త అయిన ఎడల తన్ను ముట్టుకొనిన ఈ స్త్రీ ఎవతియో ఎటువంటిదో ఎరిగి ఉండును, ఇది పాపాత్మురాలని తనలో తాను అనుకున్నాడు. ఇది జరిగిన విషయం. ప్రభు ఒక పరిసయ్యుని ఇంటికి భోజనానికి వెళ్ళారు. అతను పిలిచాడు భోజనానికి రమ్మని, వెళ్ళాడు. వెళ్ళినప్పుడు మరి ఆ ఊర్లో ఒక పాపాత్మురాలు ఉంది. ఆమె పరిసయ్యుని ఇంటికి భోజనానికి వచ్చాడని తెలుసుకొని వచ్చి మరి వెనుక తట్టు ఆయన పాదములు మీద నిలువబడి కన్నీరు విడిచి పాదాలను కడిగి తల వెంట్రుకతో తుడిచి అత్తరు ఆ పాదాల మీద పూసి పాదాలను ముద్దు పెట్టుకోవడం జరిగింది. ఇది ఇదంతా చూస్తున్నాడు ప్రభు, ఏం మాట్లాడట్లేదు, మౌనంగానే ఆ జరిగిన విషయం అంతా ప్రభు చూస్తున్నారు. ఈ పరిసయ్యుడు చూసి ఏమన్నాడంటే, ఈమె ఎవరు ఈయనకి తెలీదు, అదే కదా ఏమన్నాడు, ఈయన ప్రవక్త అయిన ఎడల. ఎంత అనుమానం వచ్చిందో, ప్రవక్త అని నమ్మడేమో బహుశా అప్పుడు దాకా, ఇంకా ఉన్న విశ్వాసం కూడా పోయి ఉంటుంది. అప్పుడు దాకా ప్రవక్త అని కొంతమంది యేసుప్రభుని రక్షకుడు, ప్రభు, దేవుడు అని నమ్మ నమ్మకపోయినా ప్రవక్తని నమ్మేవారు చాలామంది. ఇప్పుడు కూడా ముస్లిమ్స్ యేసుప్రభుని ఇది ప్రాఫిట్, ప్రవక్త అంటారు. సో ప్రవక్తగా అని నమ్మడేం బహుశా. ఇప్పుడు అంటున్నాడు నిజంగా ఈయన ప్రవక్త అయిన ఎడల సరే తన్ను ముట్టుకొనిన ఈ స్త్రీ ఎవతియో ఎటువంటిదో ఎరిగియుండును. సరే ఎరిగియుండును, కానీ ఈయన ఏమి ఎరగట్లేదు. ఓ ముట్టేసుకున్నా సరే, కన్నీరు విడిచి పాదాలు ముద్దు పెట్టేసుకున్నా సరే ఏమి మాట్లాడట్లేదు, ఎందుకంటే ఈయనకేమీ తెలీదు. ఇది పాపాత్మురాలని తనలో, ఇది ఎంతో భయంకరమైన పాపాత్మురాలు రా బాబు అని మనసులో అనుకుంటున్నాడు. అప్పుడు యేసు ప్రభు ఒక మాట, చాలా అద్భుతమైన మాట చెప్పారు. అందుకు యేసు సీమోను, అతని పేరు సీమోను అనమాట, నీతో ఒక మాట చెప్పవలసి ఉన్నాను అతనితో అనగా, బోధకుడా చెప్పమని. అప్పు ఇచ్చి ఒకనికి ఇద్దరు రుణస్థులునిరి. సరే అప్పు, సరే ఇందాక మనం చెప్పుకున్నాం రుణములు, అప్పు, పాపం అనేది అప్పు లాంటిది, లేకపోతే రుణం, డబ్బు అప్పు, మామూలు రుణం కూడా అప్పు లాంటిదే. సో మనము రుణస్థులంగా ఉన్నాం. రుణం రా పాపము చేసి లేకపోతే అప్పు తెచ్చుకున్న రుణస్థులుగా ఉన్నాం. అప్పు ఇచ్చు ఒకనికి ఇద్దరు రుణస్థులుండిరి. ఒక ఆయన అప్పిస్తున్నాడు, ఆ అప్పిచ్చే ఆయనకి ఇద్దరు రుణస్తులు ఉన్నారు. అంటే ఇద్దరు అప్పు చే అప్పు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. వారిలో ఒకడు ఐదు వందల దేనారములను మరి ఒకడు యాభై దేనారములను అచ్చి ఉండిరి. ఒకడు ఐదు వందల దేనారాలు వచ్చి ఉన్నాడు, ఒకడేమో యాభై దేనారాలు వచ్చి ఉన్నాడు. వాడు ఎక్కువ, వాడు తక్కువ. ఇందాక గత వారంలో చెప్పుకున్నట్టు ఒకడేమో వెయ్యి తలాంతులు వచ్చి ఉన్నాడు, అతనికేమో వంద తలాంతులు వచ్చి ఉన్నాడు. ఇక్కడ కూడా ఒక ఇద్దరున్నారు. వాళ్ళు ఒకడేమో ఐదు వందల తలాంతులు, రెండోవాడు యాభై, అంతేనా? యాభై ధ్యానారములు, అది ఐదు వందల ధ్యానారములు. మూడో వచనం కింద ఏమని ఉంటుందంటే ధ్యానారము ఇంచుమించు అర్ధ రూపాయి కావచ్చు. ఒక ధ్యానారం అంటే అర్ధ రూపాయి అంటే. సో ఐదు వందల ధ్యానాలు అప్పు ఉన్నాడు అక్కడ, ఒకడేమో యాభై ధ్యానారాలు అప్పున్నాడు. అంటే ఐదు వందలు అంటే రెండు వందల యాభై రూపాయలు అప్పున్నాడు, యాభై అంటే పాతిక రూపాయలు అప్పున్నాడు. ఒక అతనేమో రెండు వందల యాభై రూపాయలు అప్పున్నాడు, ఒక అతనేమో యాభై రూపాయలు అప్పు. ఆ అప్పు తీర్చుటకు వారి వద్ద ఏమీ లేకపోయిన గనుక అతడు వారిద్దరినీ క్షమించెను. ఇప్పుడు ఐదు వందలు వచ్చున్నటువంటిది ఎవరంటే ఈ ఈ బహుశా ఈ ఈ పాపాత్మురాలే ఎక్కువ పాపాలు చేసింది కాబట్టి ఎక్కువ రుణం, ఎక్కువ అప్పు ఉంది. ఈ యాభై రూపాయలు అంటే ఇతను అనమాట భోజనానికి పిలిచినాడు, అతను పెద్ద ఏమీ పాపేమి కాదు, ఆమెలాగా పాపాత్ముడు కాదు, మంచోడే, కొంత నీతి భక్తి ఉంది. కానీ యాభై రూపాయలే అతను అప్పున్నవాడు, అతను పాపే కొద్దిగా. అయితే ఇక్కడ వీరినిద్దరిని క్షమించాడు. కాబట్టి వీరిలో ఎవడు అతనికి అతన్ని ఎక్కువగా ప్రేమించునో చెప్పమని అడిగాను. కాబట్టి వీరిలో ఎవడు అతన్ని ఎక్కువగా ప్రేమించునో చెప్పమని అడిగాను. అందుకు సీమోను, అతడు ఎవనికి ఎక్కువ క్షమించునో వాడే అని వాని తోచున్నదని చెప్పగా ఆయన నీవు సరిగా వచ్చేదమని చెప్తుందని చెప్పు. సరే, ఎవరు ఎవడు ఎక్కువగా ప్రేమిస్తారు అంటే ఈ ఇద్దరిలో ఎవడు ఎక్కువైతే క్షమాపణ పొందుకున్నాడు వాడే ఎక్కువగా ప్రేమిస్తాడని చెప్పాడు. అప్పుడు ప్రభువు చెప్తున్నాడు, నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు. ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లనెను, ఈ స్త్రీని చూచున్నావే, నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నీ పాదములను నీళ్ళియలేదు, కానీ ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపెను, తల వెంట్రుకలతో తుడిచెను. నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు, కానీ నేను లోపలికి వచ్చినప్పటికీ ఈమె పాదం ముద్దు పెట్టు, మళ్ళీ నీవు నూనెతో నా తల అంటలేదు, కానీ ఈమె నా పాదములకు అత్తరు పూసెను. ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడినని నీతో చెప్పుచున్నాను. హల్లెలూయా. సరే, ఆమె విస్తారమైన పాపాత్మురాలు గనుక ఆమె విస్తారంగా నన్ను ప్రేమించి కన్నీరు విడిచింది, నా పాదాల మీద కన్నీరు విడిచింది, పాదాలు తడిపింది, తల వెంట తుడిచింది, ఓ అత్తరు పూసి ఆమె పా పాదములను ముద్దు పెట్టుకోవడం మనం చూస్తున్నాం. కాబట్టి ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడ్డాయని చెప్పాడు. హల్లెలూయా. ఆమె ఎవనికి కొంచెముగా క్షమించబడినో వాడు కొంచెముగా ప్రేమించి చెప్పి నీ పాపములు క్షమించబడి ఉన్నవని ఆమెతో అనెను. వెంటనే అమ్మ ఆమె ప్రభు ఆయన వైపు, ఆమె స్త్రీ వైపు తిరిగి, అమ్మ నీ పాపములు క్షమించబడ్డాయని చెప్పాడు. హల్లెలూయా. సరే, ఎంతగా వేడుకుందో చూసారా? మనం కూడా అలాగే కన్నీటితో ప్రార్థన చేసేవారంగా ఉండాలి. ప్రభు దగ్గర మన అపరాధములను ఒప్పుకునే వారంగా ఉండాలి. ఉంటే ఖచ్చితంగా ఆయన మనల్ని క్షమిస్తాడు, ఆయన మనల్ని కరుణిస్తాడు, మన పాపముల నుండి మనలను విమోచిస్తాడు, విడిపిస్తాడు. కనుక ఆ ఇది ఈ ఇందులో ఎందుకు ఈ భాగంగా చెప్తున్నంటే, దేవుడు మనలను క్షమించేవాడుగా ఉన్నాడు అనే సత్యం, యేసయ్య మనల్ని క్షమించేవాడుగా ఉన్నాడనే సత్యం మనం తెలుసుకోవడానికి. చూడండి, పాపములు క్షమించబడిన ఆమెతో అప్పుడు అప్పుడు ఆయనతో కూడా భోజనం పక్కన కూర్చున్న వారు పాపములు క్షమించున్న ఇతడెవడు అని తనలో తానుకొను. అందుకు ఆయన నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గలదాని వెళ్ళమని ఆ స్త్రీతో చెప్పాను. హల్లెలూయా. రక్షణ పొందింది, ప్రభుని వేడుకుంది, కన్నీరు విడిచింది, పాపాలు ఒప్పుకుంది, ప్రభు రక్షణ పొందుకుని సమాధానం తేలిపోయింది. హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, ఈరోజు ఎవరైనా సరే ప్రభుని ఇలాగా కన్నీటితో ప్రభు సన్నిధిలో పాపములను ఎవరైతే ఒప్పుకుంటారో ఖచ్చితంగా వారందరినీ ప్రభు రక్షించడానికి, క్షమించడానికి ఆయన ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాడని వాక్యం మనకు తెలియజేస్తుంది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఈ స్త్రీ వెళ్ళి ఏం చేయాలంటే, ఇక్కడ మనం లూకాసువార్త ఆరో అధ్యాయంకి వచ్చినట్లయితే మనము చాలా సత్యాలు ఇందులో నేర్చుకోగలము. చూడండి, ముప్పై ఐదో వచనం, మీరైతే ఎట్టువారిని గూర్చి నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి. ద్వారా ప్రభు చెప్తున్నారు. ఇప్పుడు ఆమె పెద్ద పాపాత్మురాలని ఆమె తోసేయలేదు, లేక చిన్న పాపాత్మురాలని సీమోను తోసేయలేదు. సీమోను భోజనం చేయడానికి వెళ్ళిన పిలిస్తే అక్కడ వెళ్ళాడు. ఎక్కడగా ఈ స్త్రీ దగ్గర కాలాన్ని ఆమెను కూడా ప్రభు రక్ష, ఎవరిని కుడుదులు పెట్టే దేవుడిగా లేడు. అలాగ మనము ఆ పరిశీలనేంటి, శాస్త్రులేంటి, పాపాత్ములేంటి అందరిని కూడా ప్రేమించేది. ఎట్టి వారిని గూర్చేరి నిరాశ చేసుకోనకూడదు. ఏ మీ శత్రువులను కూడా ప్రేమించాలి. మనకి శత్రువులుగా ఉన్న వారిని కూడా మనం ప్రేమించి మేలు చేయాలి. అప్పియుడి, అప్పుడు మీ ఫలము గొప్పదై ఉండును. సరే, అదంటే అప్పుడే ఫలం గొప్పదై ఉంటుంది. మనకు మనంగానే మంచోళ్ళకి ఇచ్చి మంచోళ్ళతో మాట్లాడి మంచోళ్ళని ప్రేమించి మంచోళ్ళకి సాగు ఉపయోగం ఏముంది, దాని ఫలితం ఏమొస్తుంది? ఇప్పుడు అసలైన ఫలితం వస్తుంది. అంటే ఎవరైతే మనకు శత్రువులు ఉన్నారో వారిని ప్రేమించి మేలు చేసి వాళ్ళకి అప్పిచ్చి ఉంటే ఆ ఫలం గొప్పదై ఉంటుందంట. ఆయన కృత మీరు సర్వోన్నతిని కుమారులై ఉందురు. హల్లెలూయా. అప్పుడే దేవుని కుమారులమై మనం ఉంటాం. అర్థమైందని? సర్వోన్నతిని కుమారులై ఉంటారు. ఎలా ఎలాంటి వారు కుమారులై ఉంటారు? ఎవరైతే శత్రువులను కూడా ప్రేమించి క్షమించి వారికి సహాయం చేసి వారికి భోజనం పెట్టి లేక వాళ్ళని ఆదరించేలాగా, ఇతరుల్ని క్షమించేలాగా, ఎవరినైనా సరే క్షమించి ప్రేమించి చక్కగా అందరితో ఐక్యత కలిగి మాట్లాడుకునే వారిగా ఉన్నట్లయితే వారు దేవుని కుమారులు ఉంటారు. సర్వోన్నతుని దేవుని కుమారులు అనబడుదురు. అర్థమైందండి? మనం కొట్లాటలు, గొడవలు, అల్లర్లు, కోపాలు, క్రోధం, కక్షం, భేదాలతో ఉంటే అవి సైతాను కుమారులు అనమాట వాళ్ళు. ఏ కోపం కానీ, కోపము, ఆగ్రహము, కక్ష, భేదములు ఇవన్నీ సాతానుడు మానవుల్లో పెట్టి పాడు చేయడానికై మనల్ని ఇతరులను ప్రేమించకుండా, ఇతరులను చూడకుండా పరామర్శ, దాని ఫలితం వచ్చేదేమో ఇది, మంచి ఫలాలు ఇచ్చేదేమో ఇలా చేస్తే ఎలాగా ప్రేమించి క్షమించి సహకారం చేసి అయితే మన ఫలము మంచి ఫలం వస్తుంది. అందు గురించి మనం మంచి ఫలం చేయనివ్వకుండా మనల్ని పాడు చేయడానికి సైతానుడు ఏం చేస్తాడంటే మనల్ని ఇతరులను ద్వేషించేలాగా, కోప్పడేలాగా, దూషించేలాగా, అల్లరి చేసే వాళ్ళకి చేసి ఆ దేవుని కోపానికి గురి చేసేసి ఎందుకు పనికి రాకుండా చేసి నరకానికి పడిపోయేలాగా, నరకానికి పంపించేలా చేస్తాడు అపవాది. కనుక అలాంటి వారంగా మనం ఉండకూడదు. కానీ దేవుని కుమారులుగా మనం ఉండి శత్రువును కూడా ప్రేమించాల. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు. కాబట్టి ఇది మన మెయిన్ అంశం ఇప్పుడు సబ్జెక్ట్. కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్టు మీరును కనికరము గలవాడై ఉండుడి, కనికరము గలవారై ఉండుడి. హల్లెలూయా. సరే, ప్రేమించే మన తండ్రి ప్రేమించేవాడుగా ఉన్నాడు కాబట్టి మనమును కూడా ప్రేమించే వారంగా మనం ఉండాలి. దేవుని కుమారులు అవుతాం, అప్పుడే దేవుని కుమారులు అవుతాం. ఈ లక్షణాలు మనలో లేకపోతే మనం అపవాది కుమారులమే. భయంకరమైన కోపం, క్రోధము, ఓ ఇవన్నీ ఇవన్నీ కూడా మనం ఇంకో దిక్కుని మనం నేర్చుకోవచ్చు. ఇవన్నీ కూడా కోపమును ద్వేషమును విడిచిపెట్టేయమన్నాడు. అల్లరి, ప్రతి విధమైన అల్లరి మానేయండి. మానేసి ఒకరినొకరు ప్రేమించుకోవడం, ఒకరినొకరు గౌరవించుకోవడం నేర్చుకోమని ప్రభువు చెప్తున్నాడు. ఏ కనికరం గలవాడైనట్టు మీరు కనికరం, తీర్పు తీర్చకుడి, అప్పుడు మీకు తీర్పు తీర్చబడదు. నేరం మోపకుడి, అప్పుడు మీ మీద నేరం మోపడదు. నేరం మీ మీద క్షమించుడి, అప్పుడు మీరు క్షమించబడదురు. హల్లెలూయా. సరే, ఆ పరలోక ప్రార్థనలో ఇదే అంశం, క్షమించండి అప్పుడు మిమ్మల్ని క్షమిస్తారు. అందుకే మనం కూడా రుణస్తులు క్షమించిన ప్రకారం దేవుడు మనల్ని క్షమిస్తాడు. మీ ముందు మనం క్షమించండి, అప్పుడు మీరును క్షమించు. ఇయ్యుడి, అప్పుడు మీకు ఇవ్వబడును. సరే, మనం ఇతరులకి ఇవ్వకుండా మనకేమి ఇవ్వబడదు. ఇతరులకు సహకారం చేస్తేనే మనకి ఇవ్వబడుతుంది. మనం ఏమనుకుంటామంటే ఇతరులకి ఏమైనా పెడితే మన మనమే పాడైపోతాం అనుకుంటాం.
ఇతరులకు పెట్టినవాడు ఎప్పుడూ పాడవడు. ప్రజలకి సహాయం చేసేవాడు ఎప్పుడు కూడా దేవుడు ఆయనకి మేలు చేస్తూ ఉంటాడు. ఇది సత్యం, మర్చిపోకండి. మనకు కలిగిన దాంట్లో ఇతరులకి మనం ఏమన్నా పెట్టగలిగిన మనసు ఉంటే, పెట్టితే ఖచ్చితంగా దానికి ప్రతిఫలం ఉంటుంది. హల్లెలూయా. కాబట్టి ఈయుడి అప్పుడు మీకు ఇవ్వబడును. అణిచి చూడండి ఎలాగిస్తారంటే తిరిగి అణిచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతను మనుషులు మీ ఒడిలో కొలుతురు. సరే, మనం ఎంతగా ఇస్తే అంతగా రెట్టింపు మనకు కలుగుతుంది. ఎలాగంట, అణిచి మాలు కొలత ఏదైనా కొంచెం అది కొలిచినప్పుడు ఏదో పై పైన వేసేవారంట. అణిచి మళ్ళీ కుదిలించి తర్వాత దిగజారునట్లు నిండు కొలతను. సరే, అంత సమృద్ధి ఇతరులకి మన ఇతరులకు క్షమించడం వల్ల, ఇతరులకి మరి ఇవ్వడం వల్ల, అర్థమైందండి, ఇతరులకు మనం సహకారం చేయటం వల్ల. చూడండి, ఇది ప్రభువు నేర్పే పాఠం. ఇది మనకు మనంగా స్వార్థపరంగా మనం ఉంటే మనకేం రాదు, కానీ ఇతరులకి మనం మేలు చేసేవారంగా, అప్పు ఇచ్చేవారంగా, అర్థమైందండి, సహకారం చేసేవారు ఉంటేనంట అణిచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతను మనుషులు మీ ఒడిలో కొలుతురు. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతోనే మీలా మీకు కొలవబడును. మన విధానాన్ని బట్టి తిరిగి మళ్ళీ విధానం వస్తుంది. వెళ్ళారా, ఈ మధ్యకాలంలో ఒక ఆయన చనిపోయాడు. ఆయనకు పిల్లలు లేరు, భార్య బిడ్డలకు పిల్లలు లేరు, ఆస్తిపరుడు కూడా కాదు. కానీ ఆ కార్యక్రమానికి జనాలు తండోపతండులుగా వచ్చారండి. ఒక్క రూపాయి ఆయన కుటుంబం ఖర్చు పెట్టుకోకుండా వాళ్ళే అనేక మంది వచ్చి వాళ్ళు ఆ కార్యక్రమాన్ని చక్కబెట్టి ధన సహాయం చేసి స్పాన్సరింగ్ చేసి అన్నీ చేశారు. కారణం ఏంటంటే వాళ్ళ సాక్ష్యాలు విన్నాను, ఆయన మా ఎడల చూపిన ప్రేమ. సరే, మమ్మల్ని ఇంతగా చూశాడు ఆయన, మమ్మల్ని ఇంతగా ప్రేమించాడు, మాకు ఈ రకమైన సహాయం చేశారని ఓ ఎంతో కన్నీటితో ఆయన చేసిన చూపిన ప్రేమను చూసారా. అతనికి పిల్లలు లేకపోయినా పర్వాలే లేకపోయినా పర్వాలేకపోయింది, లేదా ధనం లేకపోయినా పర్వాలేకపోయింది. అతను చూపిన ప్రేమే, అతను చూపిన గౌరవమే, వాళ్ళు చూసిన విధానమే ఈ రోజున ఆయనకు అందరూ ఉన్నట్టుగా ఆ కార్యక్రమం ఎంతో ఘనంగా జరిగింది. హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, ఇదే మనం నేర్చుకోవాలి. మనం దేవుని పిల్లలుగా ఈ లోకములో ఈ ఈ అనుభవాలు, ప్రభువు నేర్పిన ఈ పాఠం మనం నేర్చుకుంటే ఖచ్చితంగా దేవుడు ప్రజలు మనకు సహాయం చేస్తారు. నీకు డబ్బు లేకపోయినా పర్వాలేదు, నీకు ప్రజల ద్వారా ప్రజలే నీకు దిగజారునట్లు ఇస్తారు, నీకు ఇస్తారు. నువ్వు వాళ్ళని చూస్తే నీకు లేని సమయం ఉండదు, వాళ్ళే పట్టుకొచ్చి నిన్ను పోషించేవారుగా దేవుడు చేస్తాడు. అలాగా ఆ కార్యక్రమం అలాగ వచ్చేసారు జనం.
అందరూ కూడా స్పాన్సర్ చేసి గొప్ప ఘనంగా చేశారు. కారణం ఏంటంటే ఆయన బ్రతికుండగా ప్రజల ఎడలు చేసిన ప్రేమ, వైఖరి, సహకారం, పెళ్ళిళ్ళు, కుటుంబాల్లో ఏం మేలు చేశాడో, ఎవరైనా చనిపోతే వాళ్ళకి ఎలాగా తోడుగా ఉండేవారు అన్నీ చెప్పుకుని వాళ్ళ ఆయన ఏమి లోటు లేకుండా అన్ని విధాల వారికి చేసి నమ్మించారు. హల్లెలూయా. రెండు రిఫరెన్సులు చెప్పి నేను ముగించేస్తాను. మనం సువార్తలో చెప్పుకున్నాం ఇవన్నీ. మరి పత్రిక పత్రికా పాఠంలోకి వెళ్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒక మాట, కొలస్సీ పత్రికలో ఒక మాట, ఈ రెండు మాటలు చెప్పుకుని మనం దేవుల్లో ఈ కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చదువుకుందాం. వినువారికి మేలు కలుగునట్లు అవసరం బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడు కానీ దుర్భాష ఏదైనాను మీ నోట రానీయకుడి. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి. సరే, అపవాదికి చోటిచ్చి చోటు మా ఇందులో ఇరవై ఆరో వచనంలో ఏమంటే, కోపపడుడు కానీ పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు, అపవాదికి చోటీకుడి. అది కోపము, ఈ ద్వేషము, సకలమైన దుష్టత్వం, క్రోధం ఇవన్నీ కూడా అపవాది మనకు పెట్టేవన్నమాట. కాబట్టి అపవాదికి మనం చోటు ఇవ్వకూడదంట. అంటే ఈ లక్షణాలు మనలో ఏమీ రాకుండా చూసుకోవాలి. చూసుకుని ఏం చేయాలి? పరిశుద్ధాత్మను దుఃఖపరచ, అవన్నీ ఉంటే పరిశుద్ధాత్ముడేమో దుఃఖపరచబడతాడంట, అపవాదేమో సంతోషిస్తాడంట. కాబట్టి పరిశుద్ధాత్ముడు సంతోషించి అపవాది మనల్ని విడిచిపెట్టి వెళ్ళేలాగా మనం ఏం చేయాలంట? క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడు కానీ దుర్భాష ఏదైనా ఉంటుంది. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరు విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రింపడినారు. కాబట్టి సమస్తమైన ద్వేషము, తర్వాత కోపం, క్రోధం, అల్లరి, దూషణ, సకల విధమైన దుష్టత్వము మీరు విసర్జించండి. హల్లెలూయా. అన్నీ ఏం చేయాలి మనం? విసర్జించాలంటే విడిచిపెట్టేయాలి. అది దేవుని చూడండి, ఈ విడిచిపెట్టేసి ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దోషం మీరు విసర్జించుడి. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకడు క్షమించుడి. హల్లెలూయా. ఎంత గొప్ప మాట. ఈ కోపం, క్రోధాలు, మాట్లాడకపోవటం, వ్యతిరేకత, ఈ అల్లరి ఇవన్నీ విడిచిపెట్టేసి ఏం చేయాలంట? ఒకరినొకరు ఓ దయ కలిగి, ప్రేమ కలిగి, ఏ హృదయపూర్వకంగా కరుణాహృదయులై హృదయపూర్వకంగా ఏం చేయాలి? దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును క్షమించాలి. హృదయపూర్వకంగా క్షమించడం నేర్చుకోవాలి, ప్రేమించడం నేర్చుకోవాలి, పలకరించడం, ఆప్యాయత కలిగి ఉండడం నేర్చుకుంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఎంతగానో ఆశీర్వదించబడు. కాబట్టి ఈ రకంగా ఇంకా చివరి వచనం కొలసీ పత్రిక, అందులో ఒక మాట మనం చెప్పుకుని ముగించేద్దాం. కొలసీ నాలుగో మూడో అధ్యాయము పన్నెండో వచనం మనం చదువుకుందాం. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతము ధరించుకొనుడి. ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకుని ఎడల, సరే, మనకు ఎవరైనా తప్పు చేసి లేకపోతే హాని చేసి ఏదో వ్యతిరేకంగా కొట్టడం, మనల్ని తిట్టడం, దూషించడం ఏదో జరిగింది అనుకుని ఎడల ఒకరినొకడు సహించుచు, సరే, సహించుచు ఒకరినొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మను క్షమించిన లాగున మీరును క్షమించుడి. సరే, ప్రభు మొట్టమొదట ప్రభువే మనల్ని క్షమించాడు. ఇప్పుడు మన బాధ్యత ఏంటంటే మనం కూడా ఇతరుల్ని క్షమించాలి. వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి. మూడోది, క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములో ఏలుచుండనీయుడి. ఇందుకొరకే మీరు ఒక్క శరీరముగా పిలువబడి మరియు కృతజ్ఞులయ్యుండుడి. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకరినొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపా సహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా ఉండుడి. హల్లెలూయా. సరే, పాటలు పాడు, ప్రార్థన అంటే ఐక్యత కలిగి సంతోషముగా ఆనందంగా ఉంటూ పాటలు పాడుకుంటూ ప్రార్థనలు చేసుకుంటూ అందరినీ చక్కగా పలకరించుకుంటూ, ఎవరైనా మీ మీద హాని చేస్తే ఎవరైనా వారిని క్షమిస్తూ ప్రేమిస్తూ ఇతరులకు సహాయం చేస్తూ ఈ రక విధానంలో మనం ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆశీర్వది క్షమిస్తాడు, ఆశీర్వదిస్తాడు. పరలోకములో మనకు గొప్ప ప్రతిఫలం, భూలోకంలో కూడా గొప్ప ప్రతిఫలం ఉంటుంది, పరలోక రాజ్యం కూడా మనకి దొరుకుతుంది. కాబట్టి వాక్యం ఉంటుంది దేవుని బిడ్డలారా, గత వారము ఈ వారం కూడా ఇదే సత్యాన్ని దేవుడు మనకు నేర్పాడు. మనం కూడా ఇది దేవుని మార్గమని, ఈ ఈ బోధ దేవునిదని మనం తెలుసుకొని మనల్ని దేవుడి దగ్గర మనం క్షమాపణ ముందు క్షమాపణ వేడుకొని మనం రక్షణ ఎలా పొందామో మనం కూడా ఇప్పుడు ఆ విధంగా ఇతరులను క్షమించి దేవుని దీవెనల ఆశీర్వాదాలు పొందుకొని అందరితో సహకారం కూడా సహ ఐక్యత కలిగి ప్రేమ కలిగి సమాధానం కలిగి దేవునిలో దేవుని సన్నిధిలో లోకంలో జీవించి దేవుని రాజ్యం కొరకు సిద్ధపడే బిడ్డలుగా ఉండాలని దైవజనుడిగా నేను కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరమ తండ్రి, మా రక్షక యేసయ్య, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మరి ఈరోజు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు. గత రెండు కార్యక్రమాల్లో ద్వారా మీరే మీరు మమ్మల్ని ఎలా క్షమించారో అలాగే మేము కూడా ఇతరులను క్షమించి ప్రేమించి మరి కరుణించే వారిలాగా మేము ఉండాలనే ఒక సత్యాన్ని ఈ ఈ రెండు కార్యక్రమాలు మాకు నేర్పించావు. నీకు వందనాలు. అలాంటి ఆత్మీయ స్థితి మాకు అందరికీ దయచేయండి. మేము ప్రేమించే వారంగా కోప క్రోధములు, కక్షలు, భేదాలు, అల్లర్లు అన్నీ విడిచిపెట్టేసి నాయన మేము ఒకరినొకరు కరుణించుకుని ఒకరినొకరు ప్రేమించి క్షమించుకుంటూ ప్రభా నీవిచ్చే ఈ లోక సంబంధమైన ఈవులు దీవులు అన్నీ పొందుకొని పరలోకమునకు సిద్ధపడే బిడ్డలుగా బిడ్డలందరినీ తీర్చిదిద్దమని అలాంటి ఆత్మీయ స్థితి ఇచ్చి నాయన మేము అపవాది పిల్లలం కాకుండా పరిశుద్ధాత్మను పొందుకుని నీ పిల్లలంగా సర్వోన్నతుని కుమారులుగా ఈ లక్షణాలన్నీ మేము సంపాదించుకొని ఉంటే ఖచ్చితంగా ఈ లోకంలో ధన్యులమవుతాం, పరలోకం కూడా మాకు దొరుకుతుంది అనే సత్యాన్ని ప్రతి బిడ తెలుసుకొని ఇటు ఆత్మీయ స్థితి కలిగి నీ కొరకు సిద్ధపడి రాజు సిద్ధపడి రాజు వార్తల కృప దయచేసి మీరే మహిమ పొందమని విన్న వాక్యం అందరి హృదయాల్లో పడేది అనేకులు ఈ గొప్ప సత్యాన్ని తెలుసుకుని గొప్ప గొప్ప స్థితిలోనికి ప్రతి బిడ్డ కూడా వచ్చి దేవుడు నన్ను మంచి స్థితిలో తీసుకొచ్చాడని చెప్పుకునేటట్లు నీ కార్యాలు జరిగించి మహిమ పొందమని ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసునామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.